ప్రేమించి సంరక్షించి నా భార్యనుగా చేసుకునుచున్నాను.
ప్రేమించి సంరక్షించి నా భార్యను చేసుకుని ఇలాగు జరుగుతునని దేవుని ఎదుట, ఆయన సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇలాగూ జరిగింతునని దేవుని ఎదుట, ఆయన సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను. మంచిది కృపారావు, దేవుని ఎదుట ప్రమాణం చేసావు. ఈ ప్రమాణాలు ఆఖరి వరకు కాపాడుకోవాలి అమ్మా. సరే, సకీనా ప్రమాణం చేస్తారు. సకీనా నేను చెప్పినట్టు చెప్పాలి. సకీనా అనే నేను, కృప అనే మిమ్మల్ని
షకీనా అని నేను, కృప అని నిన్ను
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కైలమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును బాధ ఎందును ఆరోగ్యమందును నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా అంగీకరించుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైన కీడుకైన కలిమి యందును లేమి యందును వ్యాధి యందును బాధ యందును ఆరోగ్యమందు నీకు లోబడి నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా అంగీకరించు ఇలాగూ జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఇలాగూ జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, సమాజం ఎదుట ప్రమాణము చేయుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.